అబ్బాబాబాబాబా, నవ్వు చూడు, నవ్వు అందం చూడు. తెలంగాణ సభ్య సమాజం తలదించుకోవాల్సిన విషయం ఇది. గద్దర్ ఫిలిం అవార్డ్స్ అని రేవంత్ రెడ్డి గారు కొత్తగా ఒక డ్రామాని తెర మీద తీసుకొచ్చిండ్రు. వాళ్ళకు అవార్డులు ఇవ్వాలి కానీ రివార్డ్ ఎందుకు రేవంత్ రెడ్డి అని Surannatv నేను ప్రశ్నిస్తున్నా. వై? వాళ్ళకు అవార్డు అవసరమే, రివార్డ్ ఎందుకు? వాళ్లకు 5 లక్షలు ఎందుకు? వాళ్లకు 10 లక్షలు ఎందుకు? మరి అత్యంత పేదవాళ్ళ? నిజమే నిజమే, అల్లు అర్జున్ అత్యంత పేదవాడు, విజయ్ దేవరకొండ అత్యంత పేదవాడు, బాలకృష్ణది చాలా పేదవాడు. వీళ్ళ దగ్గర డబ్బులు లేవు, తినడానికి తిండి లేదు, కడు పేదరికంలో పుట్టిండు. ఇప్పుడు కడు పేదరికంలో ఉన్న వాళ్ళు, వాళ్లకు మాత్రం అవార్డులు ఇవ్వాలి, వాళ్లకు రివార్డులు ఇవ్వాలి. రా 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 రా, అయ్యో డబ్బులు లేవేమని 10 లక్షలు మళ్ళీ ఇచ్చి పంపాలి. ఇదా రేవంత్ రెడ్డి? ఇదేనా ప్రజాప్రభుత్వం? అవు రేవంత్ రెడ్డి, ఇదేనా ప్రజాపాలన? అంత దొరల పాలన, దొంగ పాలన కనిపిస్తుంది. ఇది ఏంది ఈ వ్యవహారం ఏంది? అవార్డు ఇచ్చి ప్రశంస పత్రం ఇచ్చేసి ఒక ట్రోఫీ ఇచ్చి పంపించాలి వాళ్ళని. అది ప్రజల డబ్బు, ప్రజలు కడుతున్న ట్యాక్స్ డబ్బు, అది వీళ్ళకి ఇచ్చుడట. ఎంత దుర్మార్గం ఇది! ఇదా పరిపాలన అంటే? ఇదా ప్రజాస్వామ్య దేశంలో జరగాల్సింది? రైతు పేదవాళ్ళు ఉన్నారు, కూలి రైతులు ఉన్నారు, నిజమైన రైతులు ఉన్నారు. ఎప్పుడన్నా వాళ్ళకు అవార్డులు ఇచ్చినావా? పంట నష్టపరిహారం పోతున్నారు, పంటలు నష్టమయ్యాయి. వర్షానికి చాలామంది వాళ్ళ వడ్లు అమ్ముకోలేని పరిస్థితి ఉంది, వాళ్ళ పంటలన్నీ ఆగమైనాయి. వాళ్ళకు నష్టపరిహారం ఇచ్చినావా? ఇవ్వలేదు. కోసిన పైసలు రావు, పిండిన పైసలు రావు, అప్పులో ఉంది. పప్పు రేట్లు పెంచాలన్నా, ఉప్పు రేట్లు పెంచాలన్నా, పల్లి రేట్లు పెంచాలని చెప్పేసి ఆఖరికి బీర రేట్లు పెంచినావు. ట్యాక్స్ వచ్చింది, ఆ ట్యాక్స్ అంతా వీళ్ళ కోసం, ఈ దుర్మార్గుల కోసం ఖర్చు పెడతాను. అంతే కదా రేవంత్ రెడ్డి, ఇదే ప్రజాపాలన. నన్ను గెలిపించండి, నేను మంచిగా పరిపాలిస్తా, మాది ప్రజాప్రభుత్వం, మాది ప్రజాపాలన, ప్రజల కొరకే ఉంటుంది, రైతుల కొరకే ఉంటుంది, పేద ప్రజల కొరకే పనిచేస్తుంది, రైతు కూలీల కొరకే పనిచేస్తుంది, మహిళల కొరకే పనిచేస్తుంది అని చెప్పినావు. ఆఖరికి డబ్బంతా వీళ్ళకి ఖర్చు పెడతాను. ఇక్కడ దిక్కు తోచని స్థితిలో రైతులు మొత్తం ఆగమైపోతారు. నిజంగా ఒకటి మాత్రం మెచ్చుకోవాలి, ఎవరిని? ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని, గతంలో ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని మెచ్చుకోవాల్సిందే. రైతు బంధు కరెక్ట్ టైంకి వేసేవాడు. 3 సార్లు ఎగ్గొట్టిండు. అదైనా ఇంకా 4-5 ఎకరాలకు డబ్బులే రాలే. రుణమాఫీ 2 లక్షలు అని చెప్పిండు, ఇంకా 70 లక్షల మందికి రుణమాఫీ జరగలేదు. Question mark.
ప్రమాణం చేస్తున్నారు, రుణమాఫీ జరగలే, ఇంకా రైతు భరోసా అందరు రాలేదు, ఇంకా స్థానిక సంస్థ ఎలక్షన్స్ వస్తున్నాయి, మళ్ళీ డ్రామా ప్లే చేస్తాడు. ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి, జెడ్పీసీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎంపీపీ ఎలక్షన్స్ ఉన్నాయి, జెడ్పీ చైర్మన్ ఎన్నిక ఎలక్షన్స్ ఉన్నాయి, ఏం లేదండి మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి, మొత్తం అంతా రైతు భరోసా ఇప్పుడు రిలీజ్ చేస్తామని మళ్ళీ డ్రామా ప్లే చేస్తాడు. 3 సార్లు ఎగ్గొట్టినావు నువ్వు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్త డ్రామా ఏంది? వీళ్ళకి మాత్రం స్పాట్గా ఇస్తావు డబ్బులు, నో పెండింగ్, పెండింగ్ ఉండదు మిత్రులారా. అక్కడ యాంకర్ సుమ చెప్తుంది, అల్లు అర్జున్ గారు Pushpa the role best actor వాళ్ళు రావాలి అంటే ఇక పరిగెత్తుకుంటూ అసలు ఆయన ట్రోఫీ ఇస్తాడు, ప్రశంస పత్రం ఇస్తాడు, మళ్ళీ పోంగ మధ్యలో ఆపి 10 లక్షలు తీసుకో, 5 లక్షలు తీసుకో వాళ్ళ చేతిలో పెట్టేసి వెళ్తారు. వాళ్ళ బహుమానం ఎందుకు? వాళ్ళు పేదవాళ్ళ, వాళ్ళ భోజనం చేయడానికి వాళ్ళ డబ్బులు లేవా? కడు పేదరికంలో పూరి గుడిసెలో వాళ్ళు ఉంటారా? ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో పూరి గుడిసెలో ఉండేవారు ఉన్నారు, కడు పేదరికంలో ఉన్నవారు ఉన్నారు, ఒకటే పూట భోజనేసి 2 పూటలు పస్తు ఉండే రైతులు ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఎప్పుడు అవార్డ్స్ రావు, వాళ్ళకి మన సాయం చేయాలని రాదు. తులం బంగారం అన్న మహిళలకి ఏది తులం బంగారం ఇవ్వడానికి చేతైతే లేదు. పంట నష్ట పరిహారం ఏమైంది? వడ్లు కొనలేక చాలామంది రైతులు ఆ వాటర్లోనే వాళ్ళ యొక్క ధాన్యం మొత్తం తడిసిపోయింది, ప్రభుత్వం కొనలే, మొత్తం గలీజైపోయింది. ఎంత దుర్మార్గం ఇది చెప్పండి, ఎంత దరిద్రం. ఇంకా రాజీవ్ యువ వికాసం ఇస్తాం, బరాబర్ ఇస్తామని చెప్పిండ్రు, 3 లక్షలట 5 లక్షలట అని చెప్పినాం. రాజీవ్ యువ వికాసం ఎప్పుడు ఇవ్వాలి మీరు? జూన్ 5కి ఇవ్వాలి. మిస్టర్ రేవంత్ రెడ్డి వింటున్నావు నా మాట? రాజీవ్ యువ వికాసం అప్లై చేసిన నిరుపేదలకు జూన్ 5న వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడతాయి, ఇక మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పిండ్రు. ఏమైంది? ఎక్కడ డబ్బులు పడ్డాయి? టిక్ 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 అని డబ్బులు పడతాయి, ఎక్కడ టిక్ టిక్ రాలి, టొక్ టొక్ రాలే, ఏం రాలే, డబ్బులే వాళ్ళే. అసలు గంగలో కలిసిపోయింది ఆ పథకం. రేషన్ కార్డులు ఇస్తాం, ఏమైంది? సైటే బంద్ చేసినాం, రేషన్ కార్డు లేకుండా చేస్తాను చాలామంది. అవునా? మరి ఏమైంది ప్రజాపాలన? ఏమైంది ప్రభుత్వం? ఆటో డ్రైవర్ల బతికేమైంది? ఇది రాజీవ్ యువ వికాసం ఏమైంది? ఇలా చెప్పుడు కొన్ని వందల కొద్ది ఉన్నాయి. పోడు భూముల కోసం పాపం ధర్నాలు చేస్తాను కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా టెంట్ వేసుకుని వందల కొద్ది రైతులు. వర్షాకాలం అయితే పంటలు వేసుకోవాలి, వాళ్ళ పంటలు వేయకుండా రైతు ఫారెస్ట్ అధికారులు అడ్డుకుంటాను. వాళ్ళకు ఒక్కన జీవో చేసినావా? కేబినెట్ సమావేశం పెట్టినావా? డబ్బులు ఇచ్చినా వాళ్ళకి కనీసం వాళ్ళకి భరోసా ఇస్తున్నావు ఏమన్నా? అది చేత కాదు, వీళ్ళు చాలా పేదవాళ్ళు, అత్యవసరం వీళ్ళని పెట్టాలి, సమావేశం పెట్టాలి, వీళ్ళకి అవార్డులు ఇవ్వాలి. వీళ్ళకి అవార్డు ఇవ్వక ఏమైనా మునిగిపోతుందా? వీళ్ళకు అవార్డు ఇవ్వకపోతే ఏమైనా మునిగిపోతుందా రాష్ట్రానికి? ఎక్స్ట్రా మనకేగా ఖర్చు, మనకేగా బొక్క. రేవంత్ రెడ్డి కావచ్చు, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వీళ్ళ జేబులోకి వెళ్ళి డబ్బులు ఇస్తాను, తీసుకో అల్లు అర్జున్, తీసుకో, తీసుకో బాలకృష్ణ, తీసుకో విజయ్ దేవరకొండ. వీళ్ళ జేబులకి వెళ్ళి ఇవ్వరు కదా, మనం కట్టిన ట్యాక్స్ మొత్తం మన డబ్బే వాళ్ళకి ఇస్తారు. ఏదో పేద ప్రజలకు ఇచ్చినట్టు బిల్డప్లు వాళ్ళ ఫోటోషూట్ లెక్కల.
ఎందుకు ఈ బిల్డప్లు? గతంలో కేసీఆర్ దొర కూడా గిట్నే ఖర్చు చేసిన నిన్ను ఎన్నిక చేస్తే నువ్వు కూడా గిట్నే దొరల కోసమే పనిచేస్తాను. నువ్వు పేద ప్రజల కోసం, పేద రైతుల కోసం పనిచేస్తలేవు. మిత్రులారా, గద్దర్ అవార్డ్స్ అని పెట్టిండ్రు, గద్దర్ ఫిలిం అవార్డ్స్ అని. గద్దర్ నిజంగా వీళ్ళ కోసం పనిచేసిండా? నిజంగా చనిపోయిన గద్దర్ పైనుండి చూసి నవ్వుకుంటాడు, ఏం మనుషులు రా బాయ్ వీళ్ళు, ఈ దుర్మార్గులను నవ్వుకుంటాడు. గద్దరు గోసి గొంగడ వేసి కాళ్ళకు గజ్జలు పెట్టేసి 12,751 గ్రామ పంచాయతీలు తిరిగిన వ్యక్తి. ఊరూరు నలుమూలలు తిరిగి బహుజనవాదం కావచ్చు, ప్రత్యేక తెలంగాణ రావాలి, సామాజిక తెలంగాణ ఏర్పడాలి, దొరలు ఉండద్దు, దొంగలు ఉండద్దు, చట్టసభలో యువకులు ఉండాలని విపరీతంగా ఫైట్ చేసిన వ్యక్తి గద్దర్. అలాంటి గద్దర్కి మీరిచ్చే బహుమానం గిదా? ఆయన పేరు అవార్డు వీళ్ళకి ఇస్తారా దుర్మార్గులకి? ఎవరికి ఇవ్వాలి? నిజంగా రైతులకు ఇవ్వాలి. గద్దర్ లాంటి వ్యక్తులు తెలంగాణ ఉద్యమం కోసం ప్రాణత్యాగం చేసిన వాళ్ళు చాలా ఉన్నారు. Note this point. Gaddar లాగా చాలామంది ఫైట్ చేస్తున్న సామాజిక ఉద్యమకారులు ఉన్నారు. ఇప్పటికి కూడా ఒకటే పూట భోజనం వేసుకున్న అవే డప్పులు డమరుకాలు పెట్టి చిన్న చిన్న మీటింగ్లో వెళ్ళేసి పాటలు పాడుకుంటూ ఎగురుకుంటూ గంతులు వేసుకుంటూ ఏదో 500 రోజుకు 1000 రూపాయలు సంపాదించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని పిలిచి సభ పెట్టు, వాళ్ళని పిలిచి సమావేశం పెట్టు, సెల్యూట్ రేవంత్ రెడ్డి, సెల్యూట్ షబాస్ అని పాలాభిషేకం చేస్తాం. కానీ గిదెందుకు ఈ వ్యవహారం? వీళ్ళు పేదవాళ్ళ? రైతులు పేదవాళ్ళు కాదు మిత్రులారా, వీళ్ళు పేదోళ్ళు. రైతు కూలీలు పేదవాళ్ళు కాదు, వీళ్ళు పేదోళ్ళు. సామాజిక ఉద్యమకారులు పేదవాళ్ళు కాదు, అల్లు అర్జున్ పేదోడు, బాలకృష్ణ పేదోడు, విజయ్ దేవరకొండ పేదోడు, అంతే కదా. ప్రాణత్యాగం చేసిన కుటుంబాలు చాలా ఉన్నాయి, వాళ్ళ ఇంట్లో చాలా ఉన్నారు పిల్లలు, వాళ్లకు దిక్కు దీవెన లేదండి ఇప్పటికీ. ప్రత్యేక తెలంగాణ ఏర్పడ్డది వీళ్ళ వల్లే కదా, మరి వాళ్లకు దిక్కు దీవెన లేదుగా. అలాంటి వాళ్ళకి అవార్డులు ఇవ్వాలిగా. ఈ 10 సంవత్సరాలు ఎందరికి వచ్చిన అవార్డులు? ఫిలిం అవార్డులు అవసరమా ఇప్పుడు? గద్దర్ రైతుల అవార్డు, గద్దర్ రైతు కూలీలకు అవార్డు, గద్దర్ ఉద్యమకారులకు అవార్డు, గద్దర్ ప్రశ్నించే గొంతుల అవార్డు, ఇట్లా పెట్టండి, ఇవ్వండి, వృధా చేయండి. 10 10 కనీసం 2-2 లక్షలు ఇవ్వండి ఒక్కొక్కరికి. వాళ్ళు నిజంగా 2 లక్షల్ని మంచిగా చూసుకుంటూ వెళ్ళి మురిసిపోతారు, ఇంట్లో బీరువాలో పెట్టుకుని చిన్న చిన్న ఖర్చులు వాడుకుంటారు వాళ్ళు. వీళ్ళు పేదవాళ్ళు అంటే పుష్పతోనే కదా నేను వందల వేల కోట్లు సంపాదించండు, బాలకృష్ణ కొన్ని వందల కోట్లు సంపాదించిండు, 150 సినిమాలు తీసిండు, విజయ్ దేవరకొండ విదేశాలు మొత్తం తిరిగేసిండు, ఎన్నో కంపెనీలు పెట్టిండు విదేశాల్లో. ఆ విజయ్ దేవరకొండ కూడా డబ్బులు ఇవ్వడం అవసరమా? వీళ్ళందరూ డబ్బులు అవసరమా? నేనేమంటున్నా, అవార్డు ఇవ్వండి, రివార్డ్ ఎందుకు? రివార్డ్ బహుమతి ఎందుకు? ఒక ట్రోఫీ ఇచ్చేసి, ప్రశంస పత్రం ఇచ్చేసి, నిజమే బెస్ట్ యాక్టరే, బెస్ట్ డైరెక్టరే, బెస్ట్ నిర్మాతనే, చాలా మంచి మ్యూజిక్ కొట్టిండు అని అందరికి ఇచ్చినా కదా, వాళ్ళ డబ్బులు ఎందుకు? వాళ్ళు పేదవాళ్ళ? అవార్డు ఇస్తే సరిపోద్ది కదా, రివార్డ్ ఎందుకు, బహుమతి ఎందుకు వాళ్ళకు? పోగా వాళ్ళ డబ్బులు ఎందుకు ఇచ్చుడు? ఎవరి డబ్బు అదంతా?
ఉద్యమకారులు కనిపిస్తలేరా? తెలంగాణ కోసం చనిపోయిన విద్యార్థులు కనిపిస్తలేరా? ఇక్కడ విద్యార్థులకు దిక్కు లేదు. హాస్పిటల్లో సరైన వసతులు ఉండవు, దానికి డబ్బులు ఉండవు, కోసిన పైసలు రావు, పిండిన పైసలు రావు, ఏం చేసినా పైసలు రావు. ప్రైవేట్ పాఠశాలలు ఎట్లున్నాయి, ప్రభుత్వ పాఠశాలలు ఎట్లున్నాయి, దానికి బడ్జెట్ రిలీజ్ కాదు. గవర్నమెంట్ హాస్పిటల్ ఎట్లున్నాయి, ప్రైవేట్ ఆసుపత్రులు ఎట్లున్నాయి, గవర్నమెంట్ హాస్పిటల్ డబ్బులు రిలీజ్ కావు, డబ్బులు లేవు, బడ్జెట్ లేదు, అప్పుల్లో ఉంది, అప్పు చేసిండు, అప్పు జరిగింది, నువ్వు చేసేటని తప్పులు. అంటే ఇక్కడ బాగా గమనించి ఇట్లా ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? అద్మానం అయిపోయింది పరిపాలన, అందరు దొరలకే పనిచేస్తాను. సామాజిక ప్రత్యేక రాష్ట్రం ఏర్పడదు కానీ సామాజిక తెలంగాణ ఇంకా రాలేదు, అది రావాలని కోరుకుంటున్నాను నేను. గద్దర్ అవార్డ్స్ అనే పేరు పెట్టేసి పాపం అత్యంత పేదవాళ్ళ డబ్బు హెల్ప్ చేసిందేమో. ఇక సిగ్గుతో తలదించుకోవాలి రేవంత్ రెడ్డి గారు. గుండెల మీద ప్రమాణంగా ఆత్మ విమర్శ చేసుకోండి. నిజంగా వాళ్ళు పేదవాళ్ళ? నీ కళ్ళకు రైతులు కనిపించలేదా? నీ కళ్ళకు పేద రైతులు కనిపించలేదా? నీ కళ్ళకు ఉరి వేసుకొని చనిపోయిన రైతులు కనిపించలేదా? నీ కళ్ళకు పేద మహిళలు కనిపించలేదా? వాళ్ళకేమి వాళ్ళ వాళ్ళ కుటుంబీకులకు ఏ దిక్కు? ఆసుపత్రుల్లో ఏమున్నాయి? ఆసుపత్రుల్లో సరిగా వెంటిలేషన్ లేని పరిస్థితి. మండల కేంద్రాలు హాస్పిటల్ ఉన్నాయా? అవి పనిచేస్తున్నాయా? జిల్లా కేంద్రాలు ఉన్న సూపర్ స్పెషల్ హాస్పిటళ్ళు పనిచేస్తున్నాయా? పనిచేస్తే సరిగా. అవి ఆలోచించండి ఒకసారి దయచేసి. ఏదో పామెల సత్పతి కలెక్టర్ గారు కరీంనగర్ ఆమె ఆసుపత్రిలో ఏదో సర్జరీ చేస్తుందంటే దాన్ని పట్టుకొని నువ్వు ట్విట్టర్లో పెట్టినావు, ఫేస్బుక్లో పెట్టినావు. మిగతా ఆసుపత్రి చూసినా కల్లా కనిపిస్తున్నాయా? దానికి బడ్జెట్ లేదా అని నేను రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నా. వీళ్ళకి అవసరం అవార్డ్స్? చాలా పేదవాళ్ళ అవార్డ్స్ ఇవ్వాల్సి వస్తే ఉద్యమకారులకు ఇవ్వాలి పిలిచి. చాలామంది ఉద్యమకారులు ఉన్నారు ఇప్పటికీ బతికి, పాపం తినడానికి తినలేని పరిస్థితి. వాళ్ళ డబ్బులు ఇవ్వండి, ఒక 5-5 లక్షలు వాళ్ళకి ఇవ్వండి. ఉచిత పథకాలు ప్రవేశపెట్టిన కదా తులం బంగారం అని చెప్పేసి దానికోసం ఖర్చు పెట్టండి. ఇజ్జతి పోతాంది పరిపాలన. స్థానిక సంస్థల ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ అడుగులంటే ఉచ్చ ఉచ్చ పడుతుంది వాళ్ళకి. ఎక్కడెక్కడ ఏం అడుగుతున్నాను, ప్రతి జిల్లాలో సమస్యలే, ప్రతి నియోజకవర్గంలో సమస్యలు ఉన్నాయి. అవి చేయండి, ముందు బాగు చేయండి. అవి బస్టాండ్లు ఎన్నో ఉన్నాయి మండల కేంద్రాలు, బాత్రూమ్లు సరిగా లేవండి బస్ స్టాండ్లలో. ఉద్యోగాలు ఇచ్చే దిక్కు లేదు అక్కడ. ఎంత దుర్మార్గం చెప్పండి. ఇలాంటి కథలు మా ముఖ్యమంత్రి సిగ్గుతో తలదించుకోవాలి. సేమ్ సిగ్గు అనిపిస్తాను. రైతు కూలీలకు ఇవ్వండి దయచేసి, ఉద్యమకారులకు ఇవ్వండి, ప్రశ్నించే గొంతు జర్నలిస్టులకు ఇవ్వండి, పేద ప్రజలకు ఇవ్వండి.
అంతే, అట్నే చేయండి. ఢిల్లీకి 10 సార్లు వెళ్ళుడు, మళ్ళీ ఇక్కడ హైదరాబాద్ వచ్చుడు, మళ్ళీ ఢిల్లీకి వెళ్ళుడు, మళ్ళీ వీళ్ళ డబ్బులు ఇచ్చుడు. ఏంది కథ, ఏంది వ్యవహారం? దయచేసి మిత్రులారా తప్పు అనుకోకండి, ఈ వీడియో షేర్ చేయండి. రేవంత్ రెడ్డి నీ గుండెలు కదులుతాయి రానున్న రోజుల్లో. ఎందుకంటే ప్రజాప్రభుత్వం ప్రజాపాలన అని చెప్పేసి అంత దుర్మార్గంగా డబ్బులు ఖర్చు పెడతాను, పేద ప్రజలకు ఇచ్చిన హామీలు గాలిలో వదిలేసినాం, 6 గ్యారెంటీలు గంగలు కలిసిపోయినాయి, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. కొంచెం దీని మీద దృష్టి సారించి ఇప్పటికైనా దానికోసం ఖర్చు పెడితే బాగుంటుంది. అనవసరంగా డొంకు మాటలు బంద్ చేయి. రైతు భరోసా ఇస్తాం, అది ఇస్తామని నీ వల్ల ఇవ్వడం కాదు, your unfit. దయచేసి ఇకనైనా ట్రై చేయి, మంచి చేస్తే కొంచెం ప్రజలు మెచ్చుకుంటారు, లేకపోతే బరాబర్ కింద పడేస్తారు. ఇదండి మిత్రులారా, వీళ్ళకి అవార్డ్స్ అవసరం లేదని నేను చెప్తున్నా. చూడండి వీళ్ళకి అవార్డ్స్ అట ఎవరెవరికి ఇచ్చిన విజయ్ దేవరకొండ, బాలకృష్ణ అట బెస్ట్ యాక్టర్ అట. అబ్బాబాబా ఎంత దుర్మార్గం. వీళ్ళు ఎట్లా అండి బెస్ట్ యాక్టర్స్ అది ఎవరి కోసం పనిచేసింది అంటే వీళ్ళు ఏమన్నా సమాజం కోసం పనిచేసిందా? బాలకృష్ణ పనిచేసిందా సమాజం కోసం? అల్లు అర్జున్ పనిచేసిందా? విజయ్ దేవరకొండ పనిచేసిందా మన కోసం, మన సమాజం కోసం? కనీసం వాళ్ళకు ఓటు హక్కు ఉంది కదా అని ఓటు గురించి ఎప్పుడైనా ప్రచారం చేసిందా? ఓటు వినియోగించుకున్నామని నేను వినియోగించుకుని చెప్తున్నాను. ఎప్పుడైనా ఉద్యమాలు చేసిందా? ఏదైనా ప్రశ్నించిందా? పోనీ పేద విద్యార్థుల కోసం, పేద రైతుల కోసం ఏమైనా ట్వీట్ చేసిందా? చనిపోతున్న రైతుల కోసం, చనిపోతున్న రైతుల కోసం కావచ్చు, చనిపోతున్న రైతు కూలీల కోసం కావచ్చు, ఆ కార్మిక వర్గం కోసం, శ్రామికుల కోసం వీళ్ళు ఏమైనా మాట్లాడినా? మాట్లాడరు అబ్బే, మాట్లాడరు వీళ్ళు, అవసరం లేదు వీళ్ళకి. కానీ వీళ్ళకి అవార్డులు ఇస్తారు, వీళ్ళకి రివార్డులు ఇస్తారు సిగ్గు లేకుండా. ఇగో బెస్ట్ లీడింగ్ యాక్టర్ అట అల్లు అర్జున్ ఆట, పుష్ప the rule ఆట. మొన్న మొన్నే కదా సీఎం పేరు మార్చిపోతే ఆయన జైల్లో పెట్టినా ఇప్పుడు ఇద్దరు నవ్వుకుంటారు బరాబర్. ఉండాలి కొంచెం అన్న. Best leading actor sir Nivetha Thomas ఆట, బెస్ట్ ఫీచర్ ఫిలిం ఆట కలికి ఆట, second best feature film Pottel, third best feature film Lucky Bhaskar. బాబా బాబా వీళ్ళందరికీ డబ్బులు ఇచ్చి పంపుడి అంతే. ఖజానా ఖాళీ చేసుడు, డబ్బులు లేవు, బడ్జెట్ లేదు, కోసిన పైసలు రావు, ఏం చేయాలని మళ్ళీ అరుచుడు. షట్.